Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి? మేమైతే ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం క్యూర్ అవుతున్నాము. ఎందుకంటే ఈ మధ్యలో పడ్డ వర్షాలకు కావచ్చు, వాతావరణం అంతా చేంజ్ అయిపోయింది. క్లైమేట్ చేంజ్ తోటైతే ఫుల్ ఫీవర్స్ అయితే డెంగ్యూ ఫీవర్స్, వైరల్ ఇన్ఫెక్షన్స్ అలా attack అయ్యాయి. మినిమం ఈ ఫీవర్ తగ్గనీకైతే వన్ వీక్ అయితే అలా టైం పడుతుందండి. మొన్నటి వరకు అసలు వాయిస్ కూడా రాలేదు. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం వాయిస్ వస్తుంది కాబట్టి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. మరి ఈ వీడియో ఏంటంటే వన్ వీక్ వ్లాగ్ అన్నట్టు, అంటే ఎప్పుడూ కంటిన్యూగా అలా చేయలేదు, అప్పుడప్పుడు అలా తీసినవి అయితే నేను ఈరోజైతే వీడియో పోస్ట్ చేస్తున్నాను. రేయాన్ష్ కోసం అయితే నేను ఇలా ఇంట్లోనైతే రాగులతోటి జావా పౌడర్ అలా రెడీ చేసుకుంటాను, బయటనైతే కొనను. ఇక ఆ రోజు మార్నింగే కొంచెం అది ప్రాసెస్ మనకు ట్వంటీ ఫోర్ అవర్స్ కంటే ఎక్కువనే పడుతుంది. అందుకే ఒకరోజు నానబెట్టి ఒకరోజు మొలక మొలకలు వచ్చే వరకు అలా ఉంచేసుకొని అయితే అలా ఆరబెట్టాను. ఫీవర్ వచ్చినప్పుడు మనకు నిజంగా కొంచెం చేదుగా ఉన్నవే తింటేనే కొంచెం ఇన్ఫెక్షన్స్ తగ్గుతుందని ఆ రోజైతే నేను కాకరకాయ రైస్ అయితే చేశాను. తర్వాత నెక్స్ట్ డే రోజు ఇలా వంకాయలు కట్ చేస్తుంటే అవి చేతిలో పారేసేయనంటే అలా దర్వాజా పక్కనైతే పువ్వులలాగా అలా పెట్టాడు అన్నట్టు. ఇక్కడ తనకు కూడా నాతో పాటు రేయాన్ష్ కూడా చాలా చాలా ఫీవర్ వచ్చింది. నాకు తగ్గే ముందు రేయాన్ష్ attack అయ్యేసరికి అసలు నిజంగా మాకు వినాయక చవితి అని అంటే నిజంగా వినాయక చవితి లాగానే గడిచిపోయింది. పూజలు చేయలేదు అనే అనేది మీతో షేర్ చేశాను కదండి. అది కాకుండా మళ్ళీ ఇందులో వైరల్ ఇన్ఫెక్షన్స్ attack అవ్వడము, ఫీవర్ రావడము, అసలు కనీసం నిమజ్జనాన్ని కూడా మేము అలా స్వీకరించలేకపోయినాం. తొమ్మిది రోజులు వినాయక వినాయక చవితి తొమ్మిది రోజులు ఎలా గడిచాయో మాకు నిజంగా హెల్త్ బాగాలేక అలాగే గడిచిపోయాయి. అస్సలకే వీడియో తీయడం కూడా కాలేదు. ఎందుకంటే అసలు రేయాన్ష్ని చూసుకుంటూ తన హెల్త్ చూసుకుంటూ నన్ను నేను కవర్ చేసుకోవాలంటే చాలా టైం పట్టింది. ఇక్కడ నేను పౌడర్ అయితే అలా నెయ్యిలో అయితే వేయిస్తాను, రాగులనైతే అలా వేయించి ఇలా పౌడర్ చేసుకొని అలా స్టోరేజ్ చేసుకుంటానండి. ఇంట్లో రాగి పౌడర్ చేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ రాగుల్ని మనం వేయించేటప్పుడే పొయ్యి మీద చాలా మంచి స్మెల్ వస్తుంది. తర్వాతనైతే ఇంకో రోజు ఇలా వాటర్ అయితే హీటర్ అయితే ఖరాబ్ అయిపోయింది అన్నట్టు, దీంట్లో కాయిల్స్ వేపియాలి అని అంటే ఆ రోజు ఆ కంపెనీ పర్సన్ వచ్చి అయితే కాయిల్ అయితే చేంజ్ చేశారు. ఇవైతే అందులో ఉన్న పాత కాయిల్స్ అన్నట్టు. మనము నిజంగా ఈ ఆక్వాగార్డు ఇలాంటి మిషన్స్ వాడినప్పుడు కంపల్సరీ ఇయర్లీకి ఒకసారైనా ఇలాంటి కాయిల్స్ అయితే మనం చేంజ్ చేసుకుంటేనే వాటర్ ప్యూరిఫై అనేది చాలా బాగా జరుగుతుంది. మెయిన్ హైదరాబాద్ సిటీలో ఎక్కువ వాటర్ ఇన్ఫెక్షన్సే ఎక్కువ ఉంటుంది కాబట్టి నాకు బయట వాటర్ వాడాలంటే కొంచెం భయం అవుతుంది. ఒకవేళ సిచ్యువేషన్ బాగాలేనప్పుడైనా కానీ ఇంట్లో ఉన్న వాటర్ని అలా వేడి చేసుకొని తాగుతాము. ఇప్పుడున్న ఈ వర్షాలకు కావచ్చేమో కానీ అసలు చాలా చాలా వైరల్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి, డెంగ్యూ ఫీవర్స్ వస్తున్నాయి. ఈ టైంలో మనము పిల్లల్ని చాలా చాలా కేర్గా తీసుకోవాలి. ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడే మనము తీసుకునే వాటర్ అయినా ఫుడ్ అయినా ఎంత ఇన్ఫెక్టెడ్గా కనబడుతుంది అంటే అలా కనబడుతుంది. మొత్తానికైతే మా ఇద్దరికి అసలు చాలా ఫీవర్ వచ్చేసినాయి. టెస్టులు చేస్తే మాత్రం అన్నీ నార్మలే ఉన్నాయి, వైరల్ ఇన్ఫెక్షన్సే ఎక్కువ ఉంది. నిజంగా డెంగ్యూ ఫీవర్ వచ్చినా కానీ కొంచెం దానికి తగ్గ ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ ఏంటంటే అప్పుడే ఫీవర్ ఎక్కువ వేస్తుంది, అప్పుడే తగ్గించేస్తుంది. ట్రీట్మెంట్ వాడినా కానీ బాడీ అంతా వీక్గా చేస్తుంది, అస్సలకే తగ్గదండి. కొన్ని రోజులు టైం పడుతుంది. ఫీవర్ తగ్గిన వెంటనే మళ్ళీ ఈ సీజనల్లో కాఫ్ తోటి ఫీవర్ ఎక్కువ వస్తుంది. ఆ కాఫ్ తగ్గనికే చాలా టైం పడుతుంది. ఫీవర్ అంతా తగ్గిపోయిన తర్వాత మళ్ళీ ఇంట్లో నేను ఇలా పూజ చేసుకోవడం అయితే మాకున్న ముట్టు అదంతా వెళ్ళిపోయాక అంతకుముందు రోజే మా గల్లీ వినాయకుడైతే నిమజ్జనం చేశారన్నట్టు. ఆ రోజు ఇక నాకు కుదిరినప్పుడు చిన్న చిన్న షాట్లలా తీశాను. తర్వాత రోజు ఇలా ముట్టంతా మాది అయిపోయాక ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. అప్పటికి నాకు ఇక ఫీవర్ తగ్గిపోయింది, వీక్నెస్ అనేది చాలా ఉండే. నన్ను నేను ఎనర్జీగా చేసుకొని అయితే పూజ చేసుకుంటేనన్నా కొంచెం ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది చాలా వస్తుందండి. ఒక్కోసారి పూజలు లేకపోయినా కానీ అసలు ఇంట్లో ఎంత చికాగ్గా అనిపిస్తుంది అని అంటే అలా కూడా అనిపిస్తుంది. ఈ వారం రోజులు పూజ లేకపోవడం, పండగ లేకపోవడము, ఫీవర్ తోటి అలా ఉండడం, మొత్తం అసలు నెగిటివ్ ఎనర్జీ. ఆ టైంలో మనల్ని మనము పాజిటివ్గా ఉంచుకోనికి చాలా టైం పడుతుంది కూడా. అలా ఈరోజైతే దేవుళ్ళన్నీ కడిగేసుకొని నీట్గా చదిరేసుకొని పువ్వులు పెట్టేసుకొని మంచిగా మార్నింగే పూజ చేశాను. అప్పటికి రేయాన్ష్ లేవలేదు. ఇప్పుడైతే ఇక పూజ అయితే కంప్లీట్ చేసాను. ఎంత ప్రశాంతంగా అనిపించిందో అసలు ఇంట్లో అలా పూజ చేస్తుంటే. మొత్తానికి ఇక ఇంట్లో కూడా అంతా ఒకటేసారి మనకు ఫీవర్ వచ్చుడుకు ఎలా ఉంటుందంటే ఇంట్లో ఏదో నెగిటివ్ ఎనర్జీ ఉన్నది అన్న ఫీలింగ్ తోటి వస్తుంది కదా. అలా ఇల్లంతనైతే పొగేద్దామని అలా పొయ్యి మీద పెట్టాను. అంతలోనే రేయాన్ష్ లేచాడు. చూడండి, తనకు కూడా అసలు ఫీవర్ వచ్చి కనుబొమ్మలు అలా ఉబ్బిపోయినాయి. నిజంగా మనకేమైనా కానీ మనం ఎనర్జీగా ఉండనీకి ట్రై చేస్తాం, కానీ పిల్లలకి ఏమన్నా అయితే కనుక వాళ్ళని చూసి మనం సగం డిల్లా అయిపోతాము.
ఇక్కడ ఇల్లంతనైతే అలా పొగ అయితే సాంబ్రాణి పొగ అయితే వేసుకున్నాను. అప్పుడే ఇంట్లో ప్రశాంతంగా అలా అనిపించింది. బాబుకు మెయిన్ కాఫ్ ఎక్కువ ఉంది అసలు. టూ త్రీ డేస్ అయితే చుక్కలు కనబడ్డాయి. నైట్ అంతా ఒక ఫైవ్ మినిట్స్ కూడా అసలు పడుకోలేదు. ఎంత బాధ అవుతుంది కదా అసలు. ఎన్ని ట్రయల్ చేసాము అంటే అన్ని ట్రయల్ చేసాము. చూయించిన మెడిసిన్ కూడా పనిచేయకపోవడం, ఒక్కోసారి మన మనం చేసే పని మనకేదో పట్టదు అని అంటారు కదా, అలా ఉండే అసలు. ఇక్కడ ఓమా వాటర్ ఇవి నేను నైటే అలా నానబెట్టి అలా ఓమా తీసేసి అయితే ఆ వాటర్ రేయాన్స్కి తాపిచ్చేదాన్ని, నేను తాగేదాన్ని. ఇలాంటి ఆయుర్వేదిక్ అయితే ఎన్ని చిట్కాలు చేస్తానో అయినా అసలు తగ్గకపోవడం, చాలా టైం పట్టింది తగ్గనీకి. ఇక్కడ మార్నింగ్ ఇక అన్నం తినట్లేదని ఇక్కడ ఓట్స్ అయితే రేయాన్స్ కోసం అయితే నేను రెడీ చేసి తనకు ఓట్స్ అలా పెట్టేసుకొని అయితే వంట ప్రాసెస్ అయితే చూశాను. ఇది లాస్ట్ నాకు ఫీవర్ తగ్గిన రోజు అన్నట్టు, పూజ చేసిన రోజు కాబట్టి యాక్టివ్గా ఉంది. కాఫ్ మాత్రం పోనీకి ఒక త్రీ ఫోర్ డేస్ టైం పట్టిందండి. అసలుకే కాఫ్ తగ్గలేదు. మ అంటే మనకే కాదు, బయట ఉన్న చాలా మందికి అసలు కాఫ్ కోల్డ్ తోటే ఫీవర్స్ అనేటివి చాలా attack అయింది. చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. బయట ఫుడ్ అయితే అస్సలకే తీసుకోకండి, ఎందుకంటే చాలా ఇన్ఫెక్టెడ్గా attack అవుతుంది. మాకైతే అసలు వాయిస్ చేంజ్ అవుతుంది అయితే ఒక టూ త్రీ డేస్ అసలు మాటలు కూడా రాలేదండి. కొంచెం ఇట్లా మాట్లాడినా గొంతు ఇన్ఫెక్షన్, గొంతు నొప్పి చాలా ఉంది. ఆల్మోస్ట్ నా షార్ట్స్ చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది అప్పటికి అసలు వాయిస్ అయితే ఎంత డల్గా ఉండే అంటే అలా డల్గా ఉండే. మొత్తానికి వాయిస్ అలా రాకపోవడంతో అయితే నేను ఈ వీడియో చాలా లేట్గా పోస్ట్ చేశాను. మినిమం నేను ఎప్పుడు పోస్ట్ చేశానని లాస్ట్ సీన్ చూస్తే ఎయిట్ డేస్ బిఫోర్ అని ఉంది. అమ్మో అప్పుడే వన్ వీక్ అయిందా చేయకపోవడం అన్నట్టుగా ఈరోజు కొంచెం ఇక అప్పటికి వాయిస్ అయితే బాగానే ఉంది, మధ్యలో కాఫ్ తోటి డిస్టర్బెన్స్ కూడా వస్తుంది. అలా అలా ఈరోజైతే నేను ఈ వీడియో పోస్ట్ చేయాలి అని అనుకున్నాను. ఇక్కడైతే ఇక రేయన్స్కి ఫుడ్ పెట్టేసిన తర్వాత వంట ప్రాసెస్ అయితే చేశాను. ఇప్పుడే నాన్ వెజ్ అలాంటివి అయితే ట్రయల్ చేయకుండా పన్నీరు తెచ్చుకుంటే కొంచెం ఎనర్జీగా ఉంటుంది, బాగుంటుంది అన్నట్టయితే పన్నీర్ అలా తెప్పించి రేయన్స్ కూడా పెట్టొచ్చు అన్నట్టయితే అలా కర్రీ అయితే చేస్తున్నాను. పన్నీరు చపాతీ రైస్ అలా చేశాను. చాలా రోజులకు కూడా ప్రశాంతంగా కడుపు నిండా తిన్నట్టుగా అనిపించింది. రేయాన్ష్ కూడా స్కూల్కి వెళ్ళక ఒక వన్ వీక్ ఏమో అవుతుంది అసలు. ఎందుకంటే తనకు కూడా ఓపిక లేకపోవడం, ఫీవర్ బాగా ఉండడు, కాఫ్ కోల్డ్ ఉన్నా కానీ ఎదుటి వాళ్ళకు పిల్లలకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది అన్నట్టుగా కొంచెం ఎనర్జీగా అయ్యాకనే పంపిద్దామన్నట్టు అలా పంపేయలేదు. ఇక్కడ నేను పన్నీర్ని అయితే ఉప్పు కారం అలా వేయించి అయితే పక్కకు పెట్టేసుకొని నేను ఇక్కడ మసాలా లేకుండా ఓన్లీ ఉల్లిగడ్డ, టమాటా, మిర్చి అలా వేయించి ఇలా నేను మిక్సీ చేసుకొని అయితే కర్రీ చేసుకుంటానండి.
దీంట్లోనే ఇక ఎక్కువ ఏం మసాలాలు యాడ్ చేయకుండా నార్మల్గా బాదంలు, కాజు అలా వేసి అయితే నేను ఇక్కడ పన్నీర్ కర్రీ అయితే చేసేసుకున్నాను. ఈ వీడియో కూడా పూర్తిగా తీయడం కాలేదు, ఎందుకంటే మధ్యలో మధ్యలో చాలా చాలా ఇబ్బందిగా అనిపించింది. టేస్ట్గా ఉంటుందని నేను ఇలా పన్నీర్లను అయితే కొంచెం పెరుగు యాడ్ చేసుకొని అయితే కర్రీ చేసుకుంటాను. మొత్తానికైతే ఈ వీడియోనైతే పూర్తిగా కంప్లీట్ చేయకుండా మధ్యలో ఆపేస్తున్నానండి, ఎందుకంటే చాలా కాఫ్ ఉండుడు కూడా నేను మళ్ళీ కంటిన్యూ చేయలేకపోయినాను. ఓకే అండి, ఈ వారం రోజుల వ్లాగ్ అయితే ఇది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియో ఎవరైనా చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్.